Hi hello friends, welcome back to S H V L collections. ఈరోజు క్రష్డ్ ఎంబ్రాయిడింగ్ కట్ వర్క్ శారీస్తో మళ్ళీ వచ్చేసానండి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి శారీస్. కలర్స్ చూడండి, బార్డర్ కూడా స్కర్ట్ బార్డర్, బార్డర్తో పాటు ఎంబ్రాయిడరీ వర్క్, పికాక్స్ వచ్చాయి, పిట్టలు చూడండి ఒకసారి, చాలా బాగున్నాయి శారీస్. కలర్స్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజుతో శారీస్ చాలా బాగున్నాయి. శారీస్ ఒకసారి చూడండి. కలర్ కాంబినేషన్స్ సూపర్ అంటే సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఒకదానికి మించిన ఒక కలరు ఉన్నాయి. కలర్స్ కట్టుకున్న తర్వాత అవుట్ఫిట్ ఎలా ఉందో చూడండి. కలర్స్ అవుట్ఫిట్ కూడా ఎలా వస్తుంది. Please subscribe my channel, share and like, subscribe the channel.
మళ్ళీ పేస్ట్ కాపీ కొడతా.
ఏంది Swamy?
Thank you.